Welcome to Kirak T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. అల్లు అర్జున్కి రోజు రోజుకి కష్టాలు ఎక్కువ అవుతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. సినీ నటుడు అల్లు అర్జున్ చిక్కడపల్లి పోలీసులు విచారణకు కూడా ఆయన హాజరయ్యారు. ఈరోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషాల సమయంలో కూడా బంజారా హిల్స్ అంటే జూబ్లీ హిల్స్ నుండి కూడా రోడ్ నెంబర్ అరవైలో తన నివాసం నుంచి కూడా ఆయన బయలుదేరారు. ఒకే కారులో త అంటే అల్లు అర్జున్ తన తండ్రి అల్లు అరవింద్ అలాగే నిర్మాత ఇద్దరు కంటే నిర్మాత బన్నీవాస్తో పాటుగా కూడా చిక్కడపల్లికి చేరుకున్నారు. వారితో పాటుగా అల్లు అర్జున్ మామ అయినటువంటి చంద్రశేఖర్ రెడ్డి, బన్నీవాసులు కూడా ఉన్నారు. సంధ్యా థియేటర్లో జరిగినటువంటి తొక్కిసలాట ఘటనకు సంబంధించి తనదన అంటే తదనంతరం పరిణామాలకు సంబంధించి కూడా పోలీసులు అల్లు అర్జున్ ప్రశ్నించే ప్రశ్నించినట్టుగా ఒక మనం చెప్పుకోవచ్చు. అయితే ఏసీపీ రమేష్, ఆ ఇన్స్పెక్టర్ రాజు నాయక్ సమక్షంలో సెంట్రల్ జోన్ డీసీపీ ఆకాంక్ష యాదవ్ ఆయన్ను వివిధ అంశాలపైన కూడా విచారించారు. తొక్కిసలాట ఘటన అల్లు అర్జున్ పోలీసులకు సోమవారం నోటీసులు ఇచ్చిన సమయం అంటే ఆ విషయం కూడా మనకు తెలిసిందే. అయితే మంగళవారం ఉదయం పదకొండు గంటలకు పిఎస్లో విచారణకు రావాల్సిందిగా కూడా అందులో పేర్కొన్నారు. దీంతో పాటుగా నటుడు విచారణకు హాజరయ్యారు కూడా. అంతకుముందు పోలీసులు నోటీసులపైన తన లీగల్ టీంతో అల్లు అర్జున్ చర్చించారు. తొక్కిసలాట ఘటనపైన సంబంధించి పోలీసులు ఇటీవల పది నిమిషాల వీడియోను కూడా విడుదల చేసిన విషయం మనందరికీ తెలిసిందే. దాని ఆధారంగా అల్లు అర్జున్ ప్రశ్నించే అవకాశం ఉంది. దీంతో పాటుగా ఆయన నిర్వహించినటువంటి ప్రెస్ మీట్ పైగా విచారించే వీలుంది. అయితే మరోవైపు ఇక్కడ చిక్కడపల్లి పోలీసు పోలీస్ స్టేషన్ వద్ద భారీ బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. పిఎస్ నుంచి కూడా రెండు వందల మీటర్ల పరిధిలో కూడా పోలీసులు ఆంక్షలు అయితే విధించారు. వాహనాలు రాకపోకలు కూడా ఆ ఏరియాలో కొంత నిలిపివేశారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ నెల నాలుగవ తేదీన రాత్రి సంధ్యా థియేటర్లో పుష్ప టూ ప్రీమియర్ షో చూసేందుకు అల్లు అర్జున్ వచ్చిన సమయంలో కూడా జరిగినటువంటి తొక్కిసలాటలో రేవతి అనే మహిళ మరణించగా ఆమె కుమారుడు శ్రీతేజ్ గాయపడి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే పోలీసులు అనుమతిని నిరాకరించాయి అని నిరాకరించిన ర్యాలీ నిర్వహించి ఒక మృ అంటే ఒకరి మృతికు కారణమయ్యాడని కూడా అభియోగంతో చిక్కడపల్లి పోలీసులు కూడా కేసు నమోదు చేసి అల్లు అర్జున్ కూడా అరెస్ట్ చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. ఆయనకు హైకోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేయడం, చంచల్గూడ నుంచి కూడా విడుదలైన తర్వాత అనంతరం చోటు చేసుకున్నటువంటి పరిణామాలన్నీ కూడా పోలీసులు దీనికి సంబంధించి కూడా ఆయన విచారించడం జరిగింది. దీనితో పాటుగా ఇందులో ఎవరిది తప్పు ఏంటి అనే దానికి సంబంధించి కూడా మరిన్ని వివరాలు కూడా త్వరలో కూడా పోలీసులు మనకు చెప్పేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే విచారణ అనంతరం కూడా జరిగినటువంటి పరిణామాలు అసలు ఏంటి, ఇందులో ఆయన తప్పు ఉందా లేదా అనే దానికి సంబంధించి కూడా ముందు ముందు తెలిసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి చూద్దాం ఏం జరుగుతుందని కూడా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన kirak TV ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి.